మహిళా రోగుల perineal care, perineal care for female patients. Perineal care లేదా పెరికేర్, దీన్ని రోగి జననేంద్రియాలను మరియు వాటి చుట్టూ ఉన్న చర్మాన్ని శుభ్రపరచడం అని కూడా అంటారు. పెరినియల్ ప్రాంతం ఇన్ఫెక్షన్స్కు గురయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతిరోజు దాన్ని జాగ్రత్తగా సంరక్షించుకోవడం చాలా ముఖ్యం. ఈ వీడియోలో మహిళా రోగికి పెరినియల్ కేర్ ఎలా అందించబడుతుందో తెలుసుకుందాం. ఇప్పుడు పెరినియల్ కేర్ యొక్క లక్ష్యాలను అర్థం చేసుకుందాం. సంక్రమణను నివారించడం, చర్మం మంటను తగ్గించడం, శరీర దుర్వాసనను నివారించడం, రక్త ప్రసరణను నిర్వహించడం, డెలివరీ తర్వాత మహిళలు కోలుకోవడంలో సహాయం చేయడం, రోగికి తాజాగా మరియు మంచి అనుభూతిని కలిగించడం. పెరినియల్ సంరక్షణ కోసం ఏ ఏ సామగ్రి అవసరమో తెలుసుకుందాం పదండి. పెద్ద గిన్నె, సోప్ మరియు soap dish, bath towel, bed pan, గ్లౌజులు, gauze piece, kidney tray, artery forceps, dissecting forceps, tissue paper, antiseptic solution, diaper అవసరమైతే, మాకింతోష్. ప్రక్రియ కోసం తయారీ. రోగికి ప్రక్రియను వివరించండి. గోప్యత కోసం తలుపు మూసివేయండి లేదా స్క్రీన్ పెట్టండి. సామగ్రినంతటినీ సేకరించి వాటిని రోగి మంచం దగ్గర ఉంచండి. సంక్రమణను నియంత్రించడానికి చేతులు కడుక్కోండి మరియు స్టెరైల్ గ్లౌజులు ధరించండి. ప్రక్రియకు అంతరాయం కలిగించే వస్తువులన్నిటినీ తీసివేయండి. స్త్రీ రోగికి పెరినియల్ కేర్ ఎలా ఇవ్వబడుతుందో ఇప్పుడు తెలుసుకుందాం. రోగిని ఒక పక్కకి తిప్పి వారి నడుము కింద మాకింతోష్ను పెట్టండి.
తద్వారా మంచం తడవదు.
తర్వాత రోగిని వెల్లకిలా పడుకోబెట్టండి. రోగిని ఒక దుప్పటితో కప్పి కేవలం పెరినియల్ ప్రాంతాన్ని మాత్రమే బహిర్గతం చేయండి. ఒక పెద్ద గిన్నెలో గోరువెచ్చని నీటిని తీసుకోండి. ఇప్పుడు ఒక వాష్ క్లాత్ తీసుకొని దాన్ని ఈ విధంగా 4 పొరలు వచ్చేలా మడవండి. వాష్ క్లాత్ను గోరువెచ్చటి నీటిలో ముంచి తీసి పిండండి. తర్వాత సబ్బుని వాష్ క్లాత్కి అప్లై చేయండి. ముందుగా తొడలను శుభ్రం చేయండి. తర్వాత పెరినియల్ ప్రాంతాన్ని పైనుండి కిందకి అదే పద్ధతిలో శుభ్రం చేయండి. సబ్బు యోని లోపలికి వెళ్లకుండా జాగ్రత్త వహించండి. ఇప్పుడు రెండవ వాష్ క్లాత్ను గోరువెచ్చని నీటిలో ముంచి తీసి పిండండి. సబ్బు రాసిన ప్రాంతాన్ని శుభ్రం చేయండి. తర్వాత లేబియా యొక్క బయటి మరియు లోపలి భాగాలను కూడా శుభ్రం చేయండి. ప్రతి స్ట్రోక్కి వేర్వేరు పొరలను ఉపయోగించి శుభ్రం చేయాలని గుర్తుంచుకోండి.
అవసరాన్ని బట్టి వాష్ క్లాత్ను మార్చండి. ఆర్టరీ ఫోర్సెప్స్తో గాజ్ పీస్ను పట్టుకొని దాన్ని యాంటీసెప్టిక్ సొల్యూషన్లో ముంచి లేబియా ప్రాంతాన్ని శుభ్రం చేయండి. ముందుగా బయటి లేబియా యొక్క చర్మాన్ని పైనుండి కిందకి శుభ్రం చేసి ఆపై లేబియా లోపలి భాగాన్ని కొద్దిగా తెరచి అదేవిధంగా శుభ్రం చేయండి. తర్వాత రోగిని లేటరల్ పొజిషన్లో పడుకోబెట్టి వాష్ క్లాత్ని ఉపయోగించి సబ్బు మరియు నీటితో యానల్ ప్రాంతాన్ని శుభ్రం చేయండి. పెరినియల్ ప్రాంతంలోని తడిని పొడి టవల్ లేదా నాప్కిన్తో తుడవండి. చివరిగా రోగిని వెల్లకిలా పడుకోబెట్టి పెరినియల్ ప్రాంతంలో పౌడర్ను వేయండి. రోగికి దుస్తులు ధరించడంలో సహాయపడండి మరియు మ్యాకింతోష్ను తీసివేసి రోగిని సౌకర్యవంతమైన స్థితిలో పడుకోబెట్టండి. గ్లౌజులు తీసివేసి వాటిని పారవేయండి మరియు అన్ని పరికరాలను శుభ్రం చేసి వాటి స్థానంలో ఉంచండి. తర్వాత మీ చేతులు కడుక్కొని ప్రక్రియను ప్రాసెస్ షీట్లో రికార్డ్ చేయండి. ప్రక్రియ తర్వాత గుర్తుంచుకోవాల్సిన ముఖ్యమైన విషయాలు: రోగిని సౌకర్యవంతమైన స్థితిలో ఉంచండి మరియు వారికి ఎలాంటి అసౌకర్యం కలగకుండా జాగ్రత్త వహించండి. పెరినియల్ కేర్ను ప్రతిరోజు నిర్వహించాలి, ముఖ్యంగా శరీరంలో ఇన్ఫెక్షన్ ఉన్నప్పుడు లేదా ఆపరేషన్ అయినప్పుడు. పెరినియల్ కేర్ చేసేటప్పుడు గోరువెచ్చని నీటిని ఉపయోగించండి, ఎందుకంటే చల్లని లేదా చాలా వేడి నీరు అసౌకర్యాన్ని కలిగిస్తుంది.
ఏదైనా మంట.
ఎరుపు లేదా సంక్రమణ సంకేతాలు కనిపించినట్లయితే వెంటనే డాక్టర్ని సంప్రదించండి. ఏదైనా అసాధారణ మార్పులు ఉంటే వెంటనే నర్సు లేదా సూపర్వైజర్కు రిపోర్ట్ చేయండి.
ఈ విధంగా సరైన ప్రక్రియ మరియు జాగ్రత్తలను అనుసరించి
పెరినియల్ సంరక్షణ అందించబడుతుంది. దీని ద్వారా రోగికి సౌకర్యం మరియు భద్రత లభిస్తుంది.